రెండు రాష్ట్రాల్లోనూ బర్నింగ్ టాపిక్గా ఉన్న బనకచర్ల లాంటి విషయాల్లో కూడా తనకి కనీసం నాలెడ్జ్ లేదని, అలాంటి సమస్యల మీద తాము దృష్టి పెట్టడం లేదు అని అందరికీ తెలిసేలాగా బనకచర్ల ఏపీలో కట్టేశారు అని పిసిసి చీఫ్ మాట్లాడేసరికి మిగిలిన ఆ గోచంత పరువు కూడా కాంగ్రెస్కి ఊడిపోయే పరిస్థితి ఇప్పుడు తోసుకొచ్చేసినట్టుగా ఉంది.
బనకచర్ల ప్రాజెక్టు కట్టడమైంది ఆంధ్ర ప్రాంతంలో.
వీటన్నిటికీ తోడు ఇప్పుడు కాంగ్రెస్కి ముంచుకొస్తున్న పీకల దాకా సవాల్ చేస్తున్న మరొక ఇష్యూ అసంతృప్తి. అది ప్రజల్లో ఉన్న అసంతృప్తి మాత్రమే కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద కాంగ్రెస్లోనే పెరిగిన అసంతృప్తి అనేది ఈ ప్రభుత్వం కొంప ముంచబోతోంది అనే విషయం పాలకుర్తి లాంటి చోట్ల మనకి కళ్ళ ముందు కనబడుతోంది. దశాబ్దాల కాలంగా రాష్ట్ర రాజకీయ పరిస్థితులతో సంబంధం లేకుండా వరుస పెట్టి గెలుస్తూ ఉన్న ఎర్రబెల్లి దయాకర్ రావును కూడా దాదాపు 3 దశాబ్దాల తర్వాత ఓడగొట్టి మరీ అక్కడ అమెరికా నుంచి వచ్చిన ఎన్ఆర్ఐని పాలకుర్తి ప్రజలు గెలిపించారు. ఇప్పుడు పాలకుర్తిలో సిట్టింగ్ ఎమ్మెల్యే యశస్విని మీద, ఆమె అత్త ఝాన్సీ మీద కాంగ్రెస్ నాయకులే భగ్గుమంటూ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కాంగ్రెస్లోనే రెబల్స్ నిలబెడతాము అనే సిచ్యువేషన్ రావడం చూస్తే ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఉమ్మడి వరంగల్లోనే కాదు, చాలా చోట్ల ఇలాంటి సినిమా ఉండబోతోంది అని మనకి అన్ని వైపుల నుంచి రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి.